నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ వీర అభిమాని, సర్వేపల్లి నియోజకవర్గంలోని టీపీ గూడూరు మండల తెలుగు యువత జనరల్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నటువంటి గంగపట్నం సుధీర్ గారు. ప్రజెంట్ సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు, అలాగే తోటపల్లి గూడూరు మండల రాజకీయాలు ఎలా ఉన్నాయో అతని మాటలని విని తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, బాగున్నారా?
బాగున్నాం.
సార్, ఏ ఒక్క వ్యక్తిని అడిగినా సరే సుధీర్ గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఆరాధ్య దైవంగా భావిస్తుంటారు అంటున్నారు. కారణం ఏంటి?
కారణం ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా మా యువతను నాలాంటి కొత్తగా రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉండి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళకి ఒక తండ్రి సమానులుగా ఆయన దగ్గర తీసుకోవడం కానీ, మోరల్గా కానీ రాజకీయంగా కానీ ఆయన సపోర్ట్ చేసే విధానం, ప్రతి ఒక్కరి పట్ల ఆయన చూపే ప్రేమ అభిమానాలే దానికి కారణం. సో అందువల్ల ఆయన మాకు తండ్రి సమానులు అనమాట.
మరొక్క నాయకుడి దగ్గర ఇంత స్వాతంత్రం ఉండదంటారా?
డెఫినెట్ గా ఉండదు. నేను ఎక్కడా చూడలా, ఎంతో మంది రాజకీయ నాయకులు చూసాం కానీ చంద్రమోహన్ రెడ్డి గారు చూపించే ప్రేమ అభిమానాలు నేను ఏ రాజకీయ నాయకుడి దగ్గర కూడా చూడడం జరగల.
ఓకే. సో ఆ విషయంలో సోమిరెడ్డి గారు అందరికీ రోల్ మోడల్ గా తీసుకోవచ్చు అంటారు, అందరినీ హక్కులు చేర్చుకునే విషయంలో, అంటే ఇటు బడుగులు, బలహీన వర్గాలు అందరినీ.
డెఫినెట్ గా, ఎస్, డెఫినెట్ గా. బడుగు బలహీన వర్గాలు, దళితులు కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని సమానంగా చూసే ఏకైక నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు.
Okay, very good. కాబట్టి ఆయన నాయకత్వం పట్ల ఆయన అంటే మీరు
మేము అంత ఆకర్షితులు అవ్వడం జరిగింది. ఆయన అంటే మాకు ఒక తండ్రితో సమానమైన భావం అనమాట.
Very good.
అది
అలాగే సార్, అభివృద్ధి విషయంలో సోమిరెడ్డి గారి పాత్ర తిరుగులేని పాత్ర అని చెప్పి అందరూ అంటుంటారు. ఈ విషయాన్ని యావత్ రాష్ట్ర ప్రజలు కూడా అదే అంటుంటారు. డెవలప్మెంట్ అంటే సోమిరెడ్డి, సోమిరెడ్డి అంటే డెవలప్మెంట్. నిజమంటారా?
ఖచ్చితంగా అండి, అది మనం ఒప్పుకోవాల్సిన విషయం. అది బహుశా చంద్రమోహన్ రెడ్డి గారు 96లో అనుకుంటా మంత్రి అవడం జరిగింది.
ఎస్, అవునండి.
తర్వాత 2002 మంత్రి, మళ్ళీ 2017 మంత్రి, 3 టైమ్స్ ఆయన మంత్రివర్యులుగా చేయడం జరిగింది. 2 times MLA.
Okay
ఆయన హయాంలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే అది చంద్రమోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగాయి. దాన్ని ప్రజానికం మొత్తం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే
డెఫినెట్ గా ఏ ఊరికి పోయినా సరే సీసీ రోడ్లు కాడి నుంచి, డ్రైన్స్ కాడి నుంచి ప్రతి అభివృద్ధి కార్యక్రమం జరిగింది ఆయన హయాంలోనే జరిగాయి.
ఓకే. మీరు చెప్పినట్లుగా క్రీడా శాఖల మంత్రిగా ఒకసారి, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా మరొకసారి, వ్యవసాయ శాఖ మంత్రిగా మూడోసారి బాధ్యతలు స్వీకరిస్తే ఏ మంత్రిత్వ శాఖను చేపట్టినా సరే వాటి యొక్క వన్ని తెచ్చినటువంటి నాయకుడు సోమిరెడ్డి గారు అంటుంటారు.
ఎస్, అవును, మూడోసారి. అవును, ఖచ్చితంగా. అసలు వ్యవసాయ శాఖ అనేదానికి నిలువెత్తు నిదర్శనం చంద్రమోహన్ రెడ్డి గారు. వ్యవసాయ శాఖని రాష్ట్రంలో మరి ఏ నాయకుడు ఆ విధంగా నిర్వర్తించలేరు అనే మార్కు వేసింది చంద్రమోహన్ రెడ్డి గారు. ఆయన హయాంలో రోటావేటర్లు కానివ్వండి, కల్టివేటర్లు కానివ్వండి, జిప్స్, బోరం, జింకు, ఇలా రైతు రథాల కానించి రైతులకి ఎన్నో కార్యక్రమాలు, ఒకటి రెండు కాదు, అనేకమైన కార్యక్రమాలు ఆయన చేపట్టడం జరిగింది.
ఓకే.
ఈ రోజు అదే వ్యవసాయ శాఖ మంత్రిగా అసలు ఎవరున్నారనే పరిస్థితి కూడా స్టేట్లో ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆయన సర్వేపల్లి నియోజకవర్గానికే పరిమితం అవడం జరిగింది.
అంటే ఒక కీలకమైన శాఖ తీసుకుని కూడా.
ఎవరే మన అంతే, మోస్ట్ ఇంపార్టెంట్ శాఖ అన్నమాట ఏది, వ్యవసాయ శాఖ.
అవునండి.
ఉన్న వాటిల్లోకి రైతాంగం అంతా ఎక్కువ 70% ఆఫ్ the people ఉండేది ఆంధ్రప్రదేశ్లో రైతులు.
ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, అన్నపూర్ణ అంటే వ్యవసాయం. Yes yes.
So ఆ వ్యవసాయ శాఖ ఈరోజు మూతపడిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ సర్వేపల్లి వరకు అంకితమయ్యాడు, కానీ రాష్ట్రానికి ఆయన వ్యవసాయ శాఖ మంత్రి అనిపించుకోలేని పరిస్థితిలో ఈ రోజు గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు.
Okay okay. So ఒక రకంగా ఆ శాఖ ఉన్నప్పటికీ కూడా అది ఉపయోగం లేక రాకుండా పోయిందంటారు.
లేదు, అసలు ఉందా రాష్ట్రంలో వ్యవసాయ శాఖ?
ఓకే సుధీర్ గారు, ప్రజెంట్ మీ సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ బాగా బలపడింది, విపరీతంగా చేరికలు పండుగ వాతావరణం కల్పించే విధంగా ఉందంటున్నారు, నిజమా?
నిజం, 100% కరెక్ట్. ఇది పెద్ద ఆయన ఏ ఊరికి పోయినా కూడా, ఏ గ్రామంకి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి ఏ గ్రామానికి పోయినా కూడా ఆయనకి పట్టం కడుతున్నారు జనాలు. ప్రతి ఒక్కరూ ఇంతకుముందైనా వైసీపీ గవర్నమెంట్కి భయపడి, వాళ్ళ అరాచకాలకు భయపడి బయటికి రావడానికి కొద్దిగా సంకోచిస్తూ ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈ రోజు ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు మా గ్రామానికి వస్తారా, ఆయన చూద్దామా, యువత కూడా ఆయనకి చాలా ఆకర్షితులు అవ్వడం, అందరూ వచ్చి మహిళలు హారతులు ఇవ్వడం కానీ, ప్రతి ఒక్కరూ పార్టీలో జాయిన్ అవ్వడం, స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు వచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం, మేము మీ వెంట నడుస్తాము, మీతో ఉంటాము అనేసి 100% ఈ రోజు తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో చాలా పుంజుకుంది. నెక్స్ట్ మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచి మంత్రి అవడం కూడా ఖాయం.
ఓకే ఓకే. సో ఆ గ్రామం ఈ గ్రామం తేడా లేకుండా, ఆ మండలం ఈ మండలం తేడా లేకుండా అన్ని మండలాల్లో అన్ని గ్రామాలలో కూడా పండుగలాగా చేరికలు జరుగుతూనే ఉన్నాయి.
అవును, జరుగుతున్నాం
ఓకే సార్, తెలుగుదేశం పార్టీ ఇంతలాగా నియోజకవర్గంలో బలపడటానికి కారణం తెర వెనుక వారి తనయుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పాత్ర తిరుగులేనిది అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు, నిజమేనా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఎలా అంటే నిరంతర శ్రామికుడు. ఆయన ప్రతి క్షణం ఆయన చంద్రమోహన్ రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేసే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి.
సోషల్ మీడియా పరంగా కానీ, యువతని ఉత్తేజపరచడంలో కానీ, యువతలకి దిశానిర్దేశం చేయడంలో కానీ రాజగోపాల్ రెడ్డి గారి పాత్ర చాలా వరకు ఉంది. ఆయనే మా అందరికీ రోల్ మోడలు. ఆయన ఎలా చెప్తే అలా నడుచుకోవడం మా వంతు.
అదే అండి, ఈ మధ్య కాలంలో వరుస పెట్టి యువతతో సమావేశాలు నిర్వహించిన రాజగోపాల్ రెడ్డి గారు యువకులందరినీ కూడా ఎన్నికలకు సిద్ధం చేస్తూ ఉన్నారు.
అవును అవును
సో ఒక మంచి ఫలితాలు కూడా యువత దగ్గర నుంచి తీసుకుంటున్నారు రాజగోపాల్ రెడ్డి గారు. అంటే తెర వెనుక ఆయన పాత్ర బలంగా ఉందని ఈ విషయాలే కారణం అంటారా?
చాలా బలంగా ఉంది, చాలా బలంగా ఉంది. ఆయన మా అందరికీ ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. అది మేము కెమెరాల ముందు చెప్పకపోవచ్చు, కానీ 100% ఈసారి యువతంతా ఏకమై, నియోజకవర్గంలోని ప్రతి పంచాయతీలో యువతంతా ఏకమై చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాము.
ఓకే ఓకే, డిసైడ్ అయిపోయారు ప్రజలు, డిసైడ్ అయిపోయారు.
అంతే, ప్రజలు డిసైడ్ అయిపోయారు,
తెలుగు తమ్ముళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజలు కూడా డిసైడ్ అయిపోయారా?
ప్రజలు కూడా డిసైడ్ అయిపోయినారు.
ఓకే సార్, నిన్న మొన్నటి వరకు ఏ సర్వే చూసినా, ఏ రాజకీయ నాయకుని ప్రశ్నించినా సర్వేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, బలంగా ఉంది, బలంగా ఉంది అన్నారు. ఇంతలా ఎలక్షన్ దగ్గర పడే కొద్దీ బలహీన పట్టడం గల కారణం ఏంటి?
ఒకటండి, ఇప్పుడు బలంగా ఉంది బలంగా ఉందని వాళ్ళు అనుకుంటే సరిపోదు కదా. జనాల్లో గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ పార్టీ ఏ విధంగా ఉంది, జనాలు వాళ్ళ గురించి ఎలా తిట్టుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు అనేది వాళ్ళు ఒకసారి సర్వే చేయించుకుంటే వాళ్ళకి మంచిది.
ఓకే,
అంటే వాళ్ళు మనం గెలిచేస్తాము అనే ఊహలో ఉండిపోయారు వాళ్ళు, Over confidence అన్నమాట.
over confidence. Okay
ఆయన జగన్ కున్నట్టుగా వీళ్ళకి కూడా, కొరవాళ్ళకి కూడా. ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు పెట్టిన ఇబ్బందులు, వాళ్ళ అరాచకాలు, అరాచక పాలనానికి స్వస్తి పలికేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆయన అన్నాడు కదా సిద్ధం అని, సిద్ధం అనేసి ఆయన 800 కోట్లు ఏదో దానికి బడ్జెట్ కేటాయించాడంట. ఆయన publicity పిచ్చి కదా ఆయనకి.
okay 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 okay
మేము సిద్ధమే, సంసిద్ధం మేము. చూసుకుందాం ఈసారి ఎలక్షన్ లో, అర్థమైందా?
ఓకే, అంతేనా?
చూసుకుందాం, let's see, అంతే.
మరి సర్వేపల్లి నియోజకవర్గంలోనే ఈసారి తెలుగుదేశం పార్టీ విజయకేతనం ప్రారంభం కాబోతుందంటారా
ఖచ్చితంగా సార్, దాంట్లో డౌట్ లేదు. మా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే 35,000 అబోవ్ మెజారిటీ పెద్ద ఆయన సోమిరెడ్డి గారికి 35,000 అబోవ్ మెజారిటీ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సోమిరెడ్డి గారికి?
ఇంకా ఎక్కువ వచ్చినా కూడా ఆశ్చర్యపోలేదు. ఈసారి డెఫినెట్ గా చంద్రమోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు. నెక్స్ట్ ఫస్ట్ టర్మ్ లోనే మంత్రి కూడా అవుతారు ఆయన.
ఓకే, సో మొత్తానికి 94, 99 ఫలితాలు సర్వేపల్లి నియోజకవర్గంలో రిపీట్ అవుతాయంటారు.
ఎస్, ఖచ్చితంగా ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలవబోతున్నారు, ఇంకా ఎక్కువ మెజారిటీ
ఇంకా ఎక్కువ మెజార్టీలు గెలిచే అవకాశం ఉందంటారు. అంటే ఆ విధంగా ప్రజలు ఇంకా చేరికలు జరిగే విషయంలో మీతో ఏమైనా సంప్రదింపులో ఉన్నారు అసలు మీరు?
ఖచ్చితంగా ఉన్నారు.
అంటే మీ నాయకులతో?
మా నాయకులతో ఏదో నా వంతు రాముడికి ఉడత సాయంగా నా వంతుగా మా చంద్రమోహన్ రెడ్డి గారికి నేనేదో నా వంతు కృషి నేను చేస్తున్నాను. అవన్నీ మేము చెప్పకపోయినా కూడా చంద్రమోహన్ రెడ్డి గారికి మేము చేసే కృషి ఏందో, పార్టీలో అవతల వ్యక్తులను చేర్చడంలో మేము ఎంత మాత్రం వర్క్ చేస్తున్నాం అనేది మా బాస్కి తెలుసు.
ఓకే.
ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు కానీ ఎవరైనా సరే పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ వచ్చి పనిచేయాలి.
ఓకే.
చంద్రమోహన్ రెడ్డి గారు ఈసారి గెలిపించుకోవాలి. ఎందుకంటే ఈ రోజు స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళే బయటకు వచ్చేసే పరిస్థితిలో ఉన్నారు ఆ పార్టీ నాయకులు. ఎలాగో వాళ్ళ గవర్నమెంట్ రాదని వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళ అరాచక పాలనలో వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఉన్నారు ఆ పార్టీలో. ఇన్ని రోజులు ఉండారు. ఇంకా నుంచి వాళ్ళు ఒక మంచి నాయకత్వానికి మద్దతు తెలపాలి అనే ఉద్దేశంతో చంద్రమోహన్ రెడ్డి గారి స్వచ్ఛందంగా వైసీపీ నాయకులు కూడా వచ్చి జాయిన్ అవ్వడం జరుగుతా ఉంది.
ఓకే. అధికారాన్ని అడ్డు పెట్టుకుని అక్రమ కేసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన, నాయకుల పైన మోపారు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. ఇలాంటి కేసులు మీ పైన కూడా ఏమైనా ఉన్నాయండి?
నా పైన 2 కేసులు ఉన్నాయి.